ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సెప్టెంబర్ నెలకు సంవత్సరం బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అండి. ఇందులో ప్రధానంగా మనకి నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి సుప్రభాత సేవ, రెండు తోమల సేవ, మూడు అష్టదళ పాదపద్మారాధన, నాలుగు అర్చన. ఈ నాలుగు రకాల సేవలు కూడా శ్రీవారి భక్తులను లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతుందండి. వీటిని మనం మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఇది రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ నెల అంటే జూన్ నెల పద్దెనిమిదో తారీఖున ఉదయం పది గంటల నుండి జూన్ నెల ఇరవై తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా టీటీడీకి సంబంధించిన బట్టి వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ కోసం అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు కూడా అవకాశం ఉంటుంది. మీరు సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చేసి మనకి జూన్ నెల ఇరవై తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఈ సేవకి సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు అమౌంట్ కట్టడానికి మనకి జూన్ నెల ఇరవై తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి జూన్ నెల ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు లోపు మీరు ఎంపికైనటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో సుప్రభాత సేవ నూట ఇరవై రూపాయలు, అర్చన సేవ రెండు వందల ఇరవై రూపాయలు, తోమల సేవ రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన సేవ పన్నెండు వందల యాభై రూపాయల చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సెప్టెంబర్ నెల సంవత్సరం బట్టి శ్రీవారిక ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కూడా స్వామివారికి అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.